Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే జడ్చర్ల వెళ్తున్నాము. ఎందుకంటే ఇంకా మా చిన్న మమ్మీకి జ్వరం వచ్చింది, సర్ది జ్వరము. అందుకోసమని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. ఇంకా అంతేకాకుండా రేపు మా పెద్ద మమ్మీ బర్త్డే ఉంది, తేజస్విది. ఆమెకు ఒక డ్రెస్ తీసుకోవాలి. ఇంకా ఇక్కడ కూర్చుంది. ఇంకా స్కూల్ ఓపెన్ అయినాయి కాబట్టి ఇంకా పిల్లలకు బ్యాగులు, షూ తీసుకోవాలి, పెన్సిల్స్.
బ్యాగులు, షూస్, పెన్నులు, పెన్సిల్ అవన్నీ ఇప్పించాలి. అందుకోసమని జడ్చర్ల వెళ్తున్నాము. ఫస్ట్ ఈమెకు హాస్పిటల్ చూపించి, ఆ బర్త్డే ఉంది కదా పెద్ద మమ్మీది, ఆమెకు బర్త్డే డ్రెస్ తీసుకొని పిల్లలకు పెన్నులు, పెన్సిల్, బ్యాగులు అన్నీ తీసుకోవాలి. తేజస్వి కూడా ఈసారి కొత్తగా స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఈమెకు బ్యాగ్స్ తీసుకోవాలి, షూస్ అట్లాంటివి తీసుకోవాలి. Advance happy birthday mummy.
Thank you పెద్దది.
Very good రా. స్కూల్కి వెళ్తావా మమ్మీ రేపటి నుంచి?
వెళ్తా.
ఎప్పటి నుంచి పోతావు?
మండే.
మండే నుంచి పోతావా? ఏమేం కావాలి నీకు మరి ఈరోజు?
Pen, bag, pencils
Pen, pencils, bag, shoe వద్దా?
కావాలి.
అన్నీ తీసుకుందువు. సరే, నీకు ఏమేం కావాలో. ఓకేనా, కూర్చోరా పోదాం. అన్నీ తీసుకునేటివి ఉన్నాయి పిల్లలకు కాబట్టి ఇక స్వప్న, విజయ, పిల్లలు, నేను అందరం అయితే వెళ్తున్నాము. అమ్మ పోతున్నాం అమ్మ, తొందర వస్తాం మళ్ళా.
Bye bye bye
తొందర బాయ్.
చిన్న చెప్పింది. సరే అమ్మ, వెళ్తున్నాం.
ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాము. ఇంకా మేము పోయేటప్పుడు వర్షమే, వచ్చేటప్పుడు వర్షమే. మా ఇంకైతే ఇక వర్షమే ఉన్నది. ఇంకా
ఎక్కడ వ్లాగ్ షూట్ చేయాలనుకున్నా వీలు కాలేదు. షాపింగ్ చేసే క్రమంలో కానీ, ఇంకా పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎక్కడ వీడియో షూట్ చేయాలనుకున్నా వర్షం ఉంది కాబట్టి వీడియో షూట్ చేయడానికి వీలు కాలేకున్నది.
ఇంకా జడ్చర్లలో అయితే మా చిన్న మమ్మీకి హాస్పిటల్కి చూపించినాము. ఇంకా సిరప్లు ఇచ్చిండు,
ఈమెకైతే సిరప్స్ ఇచ్చిండు డాక్టరు. ఏమేమి ఇచ్చిండు? సర్ది, జ్వరము, ఇంకేది విజయ?
యాంటీబయాటిక్.
యాంటీబయాటిక్
యాంటీబయాటిక్, మూడు సిరప్స్ ఇచ్చిండు. ఇంకా అక్కడ వేసినాం సిరప్స్. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి వేసినాం, మంచిగా ఆడుకుంటుంది. అంటే ఎన్ని రోజుల నుంచి విజయ్ మమ్మీ సతాయించడం?
వన్ వీక్ అవుతుంది
త్రీ డేస్ అయింది.
వన్ వీక్ అవుతుంది.
సతాయించడం, కానీ
బాగా ఏడుస్తుంది, సర్ది అవి ఉన్నాయి, జ్వరం సర్ది. మేము ఊర్లో అక్కడక్కడ చూపించినాం కానీ అయినా తగ్గలేదు. ఇక నిన్న జడ్చర్లలో చూపించినాక కొద్దిగా ఫ్రీగా అయింది, మంచిగా ఆడుతుంది.
జడ్చర్లకు పోయి వచ్చినాక ఫ్రీ అయింది, జర్నీ చేసింది. ఇక
మమ్మీ ఒకసారి ఇటు చూడు బేటా, మమ్మీ ఇటు చూడు బేటా, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అది అక్కడ అంతా చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
వెరీ గుడ్ రా, సూపర్ రా.
రేపు మా పెద్ద మమ్మీ తేజస్వి బర్త్డే ఉంది, ఆమె కోసమని ఒక డ్రెస్ తీసుకొచ్చినాము. ఇంకా నాలుగు డ్రెస్సులు సెలెక్షన్ చేసినాం నేను విజయ్ ఇద్దరం కలిసి. కానీ అందులో
మీరు సెలెక్ట్ చేసిన డ్రెస్లలో ఒక్క డ్రెస్ తీసుకోలేదు ఆమె.
అవును,
ఆమె ఓన్గా సెలెక్ట్ చేసుకున్న డ్రెస్ మాత్రమే తీసుకుంది తేజస్వి. తేజస్వి ఇటు చూడు బేటా, నీకు నచ్చిందా బేటా డ్రెస్?
నచ్చింది.
నీకు నచ్చిందా? మమ్మీ వాళ్ళు చూసి నేను డ్రెస్సులు నచ్చలేవా నీకు? నువ్వు చూసుకుందే నచ్చిందా?
మేము అన్ని ఫ్రాక్స్ చూసినాం, బాగున్నాయి అవి.
ఆ, ఆ. ఆమెనేమో ఇట్లా పట్టు డ్రెస్ లాంటిది చూసుకుంది.
ఆమెకు పైన ఇట్లా చున్నీలాగా కావాలని తీసుకుంది.
ఆ, అదే కావాలి, చున్నీ కావాలని అది తీసుకుంది.
ఆహా, చున్నీ అంటే ఇష్టమా ఆమెకు? అవునా తేజస్వి, చున్నీ కోసం ఈ చున్నీ వచ్చినట్టు తీసుకున్నావా? వెరీ గుడ్ రా.
ఇంకా చిన్న మమ్మీకి ఈయనని ఇంకొక డ్రెస్ తీసుకొచ్చినాం,
అవు చిన్న మామి డ్రెస్ చూపించు ఒకసారి.
ఫ్రాక్.
ఉమ్, ఆమెకు ఫ్రాక్ అంటారా దాన్ని? ఉమ్, చూద్దాం ఒకసారి. ఓకే, ఉమ్, సూపర్.
బాగుంది.
చిన్న మామి జున్ను, అక్షిత జున్ను చిన్న మామి పేరు.
ఇంకా
ఇంకా డ్రెస్సులు అయిపోయిన తర్వాత అక్కడ నుంచి జడ్చర్ల నుంచి బాలనగర్ వచ్చేసి బాలనగర్లో మళ్ళీ షూస్, పిల్లలకు షూస్, బ్యాగ్స్ అవి తీసుకున్నాము. ఎందుకంటే షూస్ బ్యాగ్స్ జడ్చర్లనే తీసుకుంటుంటాం కానీ ఏమన్నా షూస్ సైజు ఇంచుమించు అయినా మళ్ళీ రిటర్న్ ఇవ్వడానికి జడ్చర్ల ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి అంత డిస్టెన్స్ వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇవ్వడం కంటే బాలనగర్లో తీసుకుంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ దగ్గర ఉంటుంది, రిటర్న్ కూడా ఇవ్వచ్చు.
అక్కడ సైజులు ఎక్కువ తక్కువ అయితే దగ్గర ఉంటుంది అన్నట్టు
షూస్ ఇంచుమించు అయినా సైజులు తేడా ఉన్నా అని బాలనగర్లో అయితే తీసుకున్నాము.
ఇంకా బాలానగర్లో అయితే తీసుకున్నాం.
ఒకసారి షూస్ చూపించు. ఎవరు? తేజస్విది
ఇవి తేజస్వి బట్ట black shoe, white
black shoe,
black shoe Tejaswi, white white ఉంది, white Shoe.
ఇంకొకటి వైట్ ఉండే కదా, white shoe. White shoe ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు యూజ్ అవుతుంది? గురువారము, ఇంకోటి శనివారము ఉంటుంది కదా, బుధవారం శనివారం.
బుధవారం శనివారం.
ఇదేమో బ్లాక్ ఏమో డైలీ డైలీ డ్రెస్ పైకి, స్కూల్ యూనిఫామ్ పైకి.
వైట్ ఏమో బుధవారం శనివారం.
పిల్లలవి నిక్షిత్ పరిస్థితి
ఇవేమో నిక్షిత్
నీకు నీకు పోయిన సంవత్సరం ఉన్నాయి కానీ కొద్దిగా చిన్నగా అవుతున్నాయి, ఆయనకి సైజ్ సరిపోతలేవు, అందుకోసమని ఈసారి మళ్ళీ కొత్తవి తీసుకున్నాము.
చిన్నగా అవుతున్నాయి. వైట్ షూ, వైట్ షూ నిఖిల్
నీకు వేసుకొని చూడు, నీకు తీసేసుకో, సైజులు చూసుకోడా, కరెక్ట్ చూసుకోలేవు. తేజస్ కేసుడు మా విజయ్ వస్తూనే వస్తారు. మమ్మీ వేసుకో, బ్లాక్ అన్న వైట్ అన్న వేసి చూసుకో బిడ్డ. వరవేవి వారు ఏంటి బేట ఇంతకుముందు తిట్టినందుకు సైలెంట్గా ఉన్నావా?
పైకి లేనా?
అల్లరి చేసిండు మా చిన్న బాబు, అందుకోసం తిట్టినా కొంచెం సైలెంట్గా ఉన్నాడు, డాడీ తిడుతున్నాని.
ఇవేమో బ్లాక్ షూ నీకు ఇవి.
ఇవి నీకివా? ఓకే ఇచ్చేసి నీకు వేసి చూసుకో బేటా, సైజులు బాగున్నాయి ఎట్లున్నాయి?
ఇగో నీకు.
ఇది ఇది దారం పోయింది.
ఓకే పెట్టేసుకో వస్తుంది.
ఇవి వేయి విజయ నీకు.
వరివి అవి ఇవి అయితే వరివి బ్లాక్ అండ్ వైట్ ఇచ్చేసేయరా.
వేసుకొని చూడు.
వేసుకొని చూడు బేటా. ఇవి కూడా అనికి ఇచ్చేసి వాడు వేసుకొని చూస్తాడు. వేసుకో బేటా, బ్లాక్ అన్నా వైట్ అన్నా ఏమన్నా రెండు షూస్ వేసుకో. ఇంకా బ్యాగ్స్ బ్యాగ్స్ చూపించు ఒకసారి.
ఇది తేజస్విది.
ఇది మా తేజస్వి బ్యాగ్, స్కూల్ బ్యాగు ఉంది ఇంట్లో ఒకటి, అయినా మళ్ళీ ఒకటి కావాలని. ఇది కూడా ఈమె సెలక్షనే, కలర్ అవన్నీ. తేజస్వి నువ్వు సూపర్ రా. లేజు లేజు చూపించి ఎట్లున్నాయి షూ, ఎట్లున్నాయి చూపించి ఇటు మళ్ళీ. వావ్ సూపర్ రా, బాగుంది. ఓకే అంటే సాక్సులు వేసుకుంటే ఇంకా బాగా అనిపిస్తాయి మమ్మీ.
మంచిగా.
ఇంకా బ్యాగ్ తీసుకో మమ్మీ, నీ బ్యాగ్ దగ్గర పెట్టేసుకో.
ఇది నీకు ఇది.
నీకు ఇది ఓకే, నీకు బ్యాగ్ తీసేసుకున్నాను. ఓకే
షూస్ డాడీ.
ఇది వరుది.
అది నీకు షూస్ బాగున్నాయి బేటా, నీకు కూడా సూపర్ బాగున్నాయేమో షూస్ పిల్లలకి బ్యాగులు బ్యాగ్ షూస్.
మంచిగానే ఉన్నాయి. మంచిగానే ఉన్నాయి. వైట్
నాన్న ఏ చూసుకో నాన్న.
మమ్మ ఒకసారి వైట్.
వరదేది బ్యాగ్ ఇదా
ఇది వరుది.
నాన్న? నీది కూడా సూపర్ ఉంది నాన్న. వారు
అన్ని నాకు వస్తుంది.
వస్తుందా?
వస్తుందా బేటా? సైజ్ సరిపోయిందా చూద్దాం.
సరిపోయింది.
టైట్గా ఉందా లూజ్గా ఉందా ఎట్లుంది? బాగానే ఉందా?
బాగా.
ఇది పెట్టినాను, రెండు పెట్టు.
ఓకే ఆడ మనం చూడడానికి కూడా అంత వీలు కాలేదు, స్పీడ్ స్పీడ్గా తీసుకున్నాము.
అవును,
అంటే బ్లాక్ వేసి చూసినాం అనుకుంటా ఫస్ట్,
బ్లాక్ వేసి చూసి వైట్ తీసుకున్నాం.
వైట్ అదే సైజులో తీసుకున్నాం. అయినా ఏమన్నా డిఫరెంట్ కూడా అవుతుంది ఒక్కొక్కసారి చూద్దాం బేటా.
ఒకటి
వైట్ సూపర్ ఉంది బేటా, చూద్దాం. ఇటు ఇటు జరు బేటా, ఇటు జరు.
చూపి అంటే చూపినా.
ఒక్కసారి ఒకసారి లేచి నించో బేటా. బాగానే ఉంది కదా. కాలు ఇక్కడ వరకు వచ్చిందా బేటా? ఇటురా ఇటురా ఇటురా. ఇందులో కాలు ఇటు వరకు వచ్చేసిందా? ఓకే ఓకే సాక్సులు వేస్తే బాగా అవుతుంది బేటా.
సాక్స్లు వేస్తే మంచిది.
మంచిగా ఉంది కానీ పెట్టుకుంటే
వేసేసుకో. నీకు పెట్టుకోవడానికి వస్తుంది కదా షూ, వేసుకోవడానికి వస్తుంది కదా. అన్న వాళ్ళే కొంచెం కష్టం కట్టేట్టుకుంటాయి, నీ ఏమో ఇట్లా పెట్టేట్టుకుంటాయి. మమ్మీ బెల్టులాగా వస్తాయేమో, సింపుల్గా ఆమె అయినా సరే పెట్టుకుంటుంది.
Daddy black.
వీళ్ళ ఏమో ఇవి లేస్ కట్టాలన్నట్టు. ఓకే నాన్న బాగానే ఉన్నాయి బ్లాక్ కూడా.
మంచిగా ఉంది.
ఓకే బాగున్నాయి నాన్న. లూజ్గా నా ఎట్లా ఏమైనా ఉందా? బాగానే ఉందా? కంఫర్టబుల్ ఉందా?
బాగానే ఉంది.
ఓకే సూపర్ రా. వారు వారు బ్యాగ్ ఇచ్చేసినావు.
చెప్పు.
ఇక నాన్న నీ బ్యాగ్ ఇది, వారి బ్యాగ్ ఇది సూపర్ చూపించు ఒకసారి. Okay super.
ఇవేమో సాక్సులు.
సాక్సులు ఎవరు వాళ్ళకి ఇచ్చేసి. ఎంత నెంబర్?
ఇగో నీకు ఐదు నెంబర్.
ఫైవ్ నెంబర్ నీకు ఇక్కడ.
ఇవి నీవి మళ్ళీ.
వైట్ కూడా ఇచ్చేసి. తేజస్వి నీ చూద్దాం బేటా. నేను ఎంత నెంబర్ తేజస్వి? తేజస్వి వన్ నెంబర్ ఏమో అనుకుంటా, టూ కదా, టూ బేటా.
టూ.
ఇది ఇగో ఇది ఇది ఇగో ఇది కూడా. ఇవి యూనిఫామ్ పైకి రెండు ఉన్నాయి, రెండు తీసుకున్నాం కదా విషయం, డైలీ యూజ్ అవుతాయి కాబట్టి.
అవునవును.
వైట్ ఏమో ఒకటి
ఇగో నీకు మూడు.
తీసుకో. వర్క్ మూడు ఇచ్చేసి, రెండేమో యూనిఫామ్, ఒకటేమో వైట్.
ఇగో వైట్.
ఇప్పుడే వేసుకుంటా.
నాన్న ఓ దాంట్లో పెట్టుకొని లోపల పెట్టేసుకో బిడ్డ. మార్నింగ్ మార్నింగ్ వేసుకోవాలి అంటే స్కూల్కి పోయేటప్పుడు మార్నింగ్ అంటే.
స్లేటు మమ్మీకి.
స్లేట్ పలక మమ్మీకి. మమ్మీ బాగుందారా? ఓపెన్ చేయరా, ఓపెన్ చేయరా, కవర్ ఓపెన్ చేయ బిడ్డ.
చూపియాలంటే
నాకు వస్తలేదు.
నేను తీసేసి ఇక్కడ.
నీకు వస్తలేదు, పెద్ద మమ్మీకి ఇచ్చేసి.
ఇది నా బాక్స్.
ఓకే అది తీసే. అవును ఈ నోట్బుక్ ఏబిసిడీలు అది నిన్న తీసుకున్నాం.
ఇది ఏబిసిడి.
ఇది ఏబిసిడీలు అది మమ్మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఏమన్నా చదువుతుందని. ఇంకో బిడ్డ
ఇది మళ్ళీ ఇది నాది కాదు,
మెల్ల మెల్లగా బిడ్డ.
ఇది బాటిల్.
చెల్లెది.
బాటిల్స్, అవును వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదా తేజస్వి. ఇది గ్లాస్ వచ్చింది కదా దీనికి.
తేజస్.
ఇక వాటర్ బాటిల్కి అయితే గ్లాస్ వచ్చేసింది. వర్షం వాటర్ పడినట్టున్నాయి దానిపైన, వర్షం వాటర్. పిల్లలై నీకు వారు నీకు ఈ రెండు కలర్స్ ఏవి
ఇది నిఖిది వాళ్ళు.
బూట్ల అవసరమా?
తీసుకుంటారా? నాన్న ఈ కలర్ తీసుకుంటాను అన్న. తీసుకో తీసుకో.
వేసుకునేకి బుక్కులో కట్టలేసుకునేవి.
ఇదంతా తీసుకో.
అవి తీసుకొచ్చినావా? నిన్న మర్చిపోయినాం ఇవి బుక్స్కి వేసుకునేది.
ఏంది చెప్పు. ఏందది? కొత్త బుక్స్కు అట్టలు అట్టలు
ఇంకో తేజస్వి పట్టరా, పట్టుకో బుక్స్ కట్టలేసుకోవడానికి. అవి బల్పాలు ఇచ్చేసి తేజస్వికి ఇచ్చేసి.
ఇవి బల్పాలు.
నీకు వరకు యూజ్ కావుగా బల్పాలు.
ఇవి ఇంట్లోకి ఉప్పు డబ్బాలు అని
నిన్న షాపింగ్ చేసి కదా ఇవి. ఇంకేం తీసుకుర్రు?
సబ్బు పెట్టే, సబ్బు పెట్టే ఒకటి. వంట రూమ్కి తాళం లేదు కదా అట్లా అని చెప్పి తాళం.
ఓకే ఓకే.
నీకు.
ఇంకా అంతేనా?
డబ్బాలు.
ఓకే.
అక్కడే అదే.
అప్పుడు పలక
చిన్న మమ్మీకి ఏమి ఇచ్చిర్రా? చిన్న మమ్మీకి ఏం లేదా?
సినిమా మీకు డ్రెస్.
డ్రెస్ అన్నీ వండరా పట్టుకుంటుంది, ఆమెకేం లేదు కదా. మమ్మీ నువ్వు డ్రెస్ తీసుకోరా.
తీసుకో.
మమ్మీ బుక్ ఇరా చెల్లెకి. ఏబిసీలు ఎక్కడవా అందులో పెట్టుకున్నావు?
పెట్టాడి కార్ తీయాలా?
తీసే.
ఈరోజు వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.